Hello friends, welcome to Sainika. Friends, ఈ వీడియోలో మనము మనకు సంబంధించి ఒక ఫీల్డ్స్ అంటే శాస్త్రాలు కావచ్చు, లేకపోతే ఇన్స్ట్రుమెంట్స్ కావచ్చు, ఏదైనా పర్టికులర్ ఫీల్డ్లో దానికి సంబంధించి అత్యున్నత యోగదానం కానివ్వండి, లేకుంటే దాన్ని డిస్కవరీ చేసింది కానివ్వండి, ఇలాంటి వాళ్ళ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం అనమాట. రైట్, సరే, మరి ఎక్కువ లేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనము ఆ ఫీల్డ్లో మొట్టమొదటిగా మనం మాట్లాడుకుంటే చూడండి, రైట్, సో మిసైల్ ప్రోగ్రామ్ గురించి మనం మాట్లాడుకుందాం. సరే సార్, మరి మిసైల్ ప్రోగ్రామ్ గురించి మనం మాట్లాడుకుంటే మనకు భారతదేశంలో మిసైల్స్ అనగానే మనకు గుర్తొచ్చే వ్యక్తి వన్ అండ్ ఓన్లీ మనకు అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం అనమాట. So father of missile man అని కూడా అంటాము. ఒకవేళ మిసైల్ ఉమెన్ అని ఎవరిని అంటాము అని మనం సమ్ టైమ్స్ క్వశ్చన్ అడగచ్చు అండి. Tessy Thomas missile women అన్నమాట, గుర్తుంచుకోవాలా. Tessy Thomas is call missile women. Missile man of India ఎవరు సార్ అంటే మనకు అబ్దుల్ కలాం. మిసైల్ను కనుక్కున్నది అంటే మన ఇండియాలో అత్యధికంగా మిసైల్ సెటప్ చేయడము, అగ్ని పెద్ద పెద్ద 5,000 10,000 కిలోమీటర్ల స్పీడ్ పోయే మిసైల్ను కూడా తయారు చేయగలిగే కెపాసిటీకి ఈరోజు రాగలిగాము అంటే the one and only Abdul Kalam యొక్క పార్టిసిపేషను, ఆ కంట్రిబ్యూషను, తన సర్వీసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ వచ్చాయన్నమాట. సో ఆ మిసైల్ అనగానే మనము అబ్దుల్ కలాంని గుర్తు తెచ్చుకోవాలి. సరే, మరి చూద్దాం, నెక్స్ట్ చూద్దాం. ఎకానమిక్స్ అంటే ఆడమ్ స్మిత్, ఫారినర్, మన ఇండియన్ కాదు. ఆర్థిక మనకు ఏమంటే ఆర్థిక శాస్త్రం యొక్క పితామహుడుగా చెప్పుకుంటాము ఎవరిని, ఫాదర్ ఆఫ్ ఎకానమిక్స్ ఎవరిని అనుకుంటాము అంటే ఆడమ్ స్మిత్ అని చెప్తాము. ఖచ్చితంగా మీకు బిట్లు వచ్చినాయి, ఇది వచ్చింది, ఇది వచ్చింది. రిలేటివిటీ అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక థియరీ అన్నమాట. ఇది థియరీ, ఇది right. So theory of relativity అంటారండి దీన్ని. మామూలుగా మనము మాట్లాడుకుంటే E is equal to MC స్క్వేర్గా చెప్పుకుంటాం. సో ఇదే అని అడిగిన థియరీ ఆఫ్ రిలేటివిటీ అన్నా మనకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ మనం గుర్తు తెచ్చుకోవాలండి. ఇట్లా ఎంటికలు ఇరబోసుకుంటాడు చూడు, సో మీసాలు అయితే ఉంటాయి, ఎంటికలు ఇరబోసుకుని ఉంటాడు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అత్యధికంగా తన బుర్రను వాడిన వ్యక్తి అనమాట మన ఈ ప్రపంచంలో, ఈ యొక్క ఆధునిక ప్రపంచంలో. ఓకేనా? సో అది కూడా ఎంత, సమ్ అరౌండ్ 3% 2%. మరి 100% బుర్రను వాడితే దేవుడు అయిపోతాడు, రైట్. ఇంక ఏం అతను ఇంకా మిగిల్చేది ఏం లే, అన్ని కనుక్కొని కనేసి వెళ్ళిపోతాడు అనమాట. సరే, అయితే Albert Einstein theory of relativity అనే ఒక సిద్ధాంతాన్ని కనుక్కుంటాడండి, ఇది గుర్తుంచుకోవాలి. టెలిఫోన్ గ్రాహం బెల్ చాలాసార్లు అడిగినాడు, ఇది అడిగినాడు, ఇది అడిగినాడు, ఇది అడిగినాడు, ఇది అడిగినాడు. గ్రాహం బెల్ టెలిఫోన్ ఎవరు సార్ కనుక్కునేది అంటే అలెగ్జాండర్ గ్రాహం బెల్, రైట్. సరే, మరి మోడర్న్ కెమిస్ట్రీ, మనకు మోడర్న్ కెమిస్ట్రీ అనేది ఇవాళ రోజుల ఆధునిక ఏమంటారు రసాయన శాస్త్రం అంటాం అనమాట. దీన్ని ఆంటోనీ లవోజియర్ అనే అతను కనుక్కుంటాడండి.
అతను కనుక్కుంటాడంటే కొత్త కొత్తగా అన్ని చేస్తూ ఉంటాడు అనమాట కెమిస్ట్రీలో. సో అందుకే ఫాదర్ ఆఫ్ మోడర్న్ కెమిస్ట్రీ అని ఎవరిని అంటాం సార్ అంటే ఆంటోనీ లెవోజియర్గా మనం గుర్తుంచుకోవచ్చు. మైక్రోబయాలజీ కానీ లేదంటే మైక్రోస్కోప్ కానీ ఎవరు సార్ అంటే మైక్రోబయాలజీ లేదంటే మైక్రోబయాలజీ నేను ఆల్రెడీ బయాలజీలో చెప్పానండి. ఆంటోనీ ఫిలిప్ వ్యాన్ లూవెన్ హెక్ అనేసి ఏమో సుమారుగా కిలోమీటర్ కూడా ఉంటుంది పేరు. లేదా మనకు జస్ట్ లివిన్ హెక్ అనే పేరు ఇవ్వడం జరుగుతుంది మైక్రోబయాలజీ అనమాట. సో అది మనం గుర్తుంచుకోవాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సరే, ఇంకొక మెయిన్ పర్సన్ వచ్చేసి బయాలజీ కావచ్చు, జువాలజీ కావచ్చు, ఎంబ్రియాలజీ కావచ్చు, పొలిటికల్ సైన్సెస్ గురించి కావచ్చు, అన్నీ ఇతనే అరిస్టాటిల్. సో మనం కూడా మన కోర్సులో బయాలజీ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, జీకే కావచ్చు, పాలిటీ కావచ్చు, అన్నీ నేనే చెప్తా ఉన్నట్టు ఇక్కడ అన్నిటికీ పితామహుడు ఎవరు సార్ అంటే అరిస్టాటిల్ అనమాట. Biology, zoology, embryology, political science వీటన్నిటికీ పితామహుడు ఎవరు? అరిస్టాటిల్గా చెప్పుకోవచ్చు. సరే, మరి సోషియాలజీ ఇవన్నీ అడిగినట్టు క్వశ్చనే. సోషియాలజీ సమాజ శాస్త్రం అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని అగస్టస్ కామ్టే ఖచ్చితంగా అడిగినాడు అండి బిట్, ఇది అడిగినాడు, చదువుకోవాలి. అగస్టస్ కామ్టే అని పేరు పెడతారండి ఇతనికి. ఎలక్ట్రిసిటీని ఎవరు సార్ కనుక్కునేది ఏంటంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్. Benjamin Franklin. So ఇవన్నీ షార్ట్ కట్స్ చెప్పొచ్చు కదా సార్ అంటే చెప్పొచ్చు, మీకు మీరు కూడా షార్ట్ కట్స్ ఫామ్ చేసుకోవాలని ఇంపార్టెంట్ అక్కడ మనకు, అర్థమైందా? సో బెంజమిన్ ఫ్రాంక్లిన్ వచ్చేసి మనకు ఎలక్ట్రిసిటీని కనుక్కుంటాడండి, రైట్. సరే, మరి క్లాసిఫికేషన్ ఆఫ్ అనిమల్స్ కావచ్చు, లేదంటే ఫాదర్ ఆఫ్ టాక్సానమీ అని చెప్పుకోవచ్చు. సో ఇది కాస్త ఈ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఇది వద్దులేండి, ఎందుకంటే మీకు వచ్చేంత డెప్త్ క్వశ్చన్ అంటే మీకు వచ్చేంత ఈజీ క్వశ్చన్ కాదు, కాస్త డెప్త్ ఉంటుంది. కంప్యూటర్ ఎవరు సార్ కనుక్కునేది అంటే Charles Babbage. So Charles Babbage, ఇది మాత్రం క్యాబేజ్ కంప్యూటర్ తినేసింది అని గుర్తుంచుకోవాలి. ఏమైంది? క్యాబేజ్ ఏం చేసింది? క్యాబేజ్ ఏం తినింది? కంప్యూటర్ తినింది. అట్లా గుర్తుపెట్టుకోండి చాలు. బ్యాబేజ్ అని గుర్తుకొస్తుంది ఈజీగా, కంప్యూటర్ అని గుర్తుకొస్తుంది ఈజీగా, రైట్. సో జోవియల్గానే గుర్తుపెట్టుకుంటా ఉండాలి. ఎవల్యూషన్ అనేది ఇప్పుడు థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అంటారండి. థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అంటామండి. ఈ theory of evolution Charles Darwin అనుకుంటాడు. చార్లెస్ డార్విన్ అంటే ఏం లేదు, అంటే మనము ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి పుట్టాము, జీవులు ఎక్కడి నుంచి వచ్చాయి, వాళ్ళ యొక్క రూపాంతరం ఏ విధంగా చెందాయి, ఇలాంటి ఒక థియరీని కనుక్కున్నాడంట ఈ డార్విన్. ఉండేవాడు ఉండకుండా ఖాళీగా ఉంటాడు, ఏం పనులు లేక ఇందులో ఏదో ఒకటి ఆలోచించుకుంటా చేస్తూ ఉంటాడు. కాకపోతే మన మాదిరి పబ్జీలు ఫ్రీ ఫైర్లో ఆడరు అనమాట. సో ఆ ఏదైనా ఆ టైం అనేది బాగా మనం యూటిలైజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు గొప్ప శాస్త్రవేత్తలు అయ్యారు, గొప్ప గొప్పగా వాళ్ళ గురించి మనం చెప్పుకుంటున్నాం. సో రేపు మన గురించి కూడా ఇంకొకటి చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో మనం కూడా ప్రయత్నం చేద్దాం. సినిమా వచ్చేసి ఎవరు సార్ అంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్. మనం మామూలుగా అంటాం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వానికి వచ్చిందిరా, ఈయనకి వచ్చిందిరా అనేసి. దాదాసాహెబ్ ఏం చేశాడంటే 1913లోనే రాజా హరిశ్చంద్ర అని, సో ఈయన ఒక మూకి ఫిల్మ్ అన్నమాట, మూగ మూవీ. దాంట్లో ఏం మాటలేమి ఉండవు, ఊరికే బొమ్మ, చలన చిత్రం. చలన అంటే కదలడం, చిత్రం అంటే బొమ్మ, బొమ్మ కదలడాన్ని చలన చిత్రం అంటాం. సో అలాంటి ఒక మూకీ మూవీ 1913లోనే డైరెక్టర్ అనమాట ఈయన దానికి. సో అందుకే ఆ ఫస్ట్ మూవీ తీసిన వ్యక్తి దాదాసాహెబ్ ఫాల్కే. అందుకే ఆయన్ను father of film industry, Indian cinema అని కూడా పిలుస్తాం. అత్యధిక ఉన్నతమైన పురస్కారాన్ని కూడా దాదాసాహెబ్ ఫాల్కే పేరు మీదనే ఇవ్వడం జరిగింది ఫిల్మ్ ఇండస్ట్రీలో, గుర్తుంచుకోవాలబ్బా మన ఇండియాలో. సో అందుకే ఆయన అంత ఫేమస్. సరే మరి నెక్స్ట్ చూద్దాం. ఆయుర్వేదాన్వంతరి, ఆయుర్వేదాన్వంతరి గుర్తుపెట్టుకోండి. ధన్వంతరి కరెక్టే మనం గుర్తుంటుంది, కానీ మనం ఎలా షార్ట్ కట్ గుర్తుపెట్టుకోవాలంటే ఆయుర్వేదాన్వంతరి. సో ఆయుర్వేదాన్వంతరి, దాన్వంతరి అని గుర్తుపెట్టుకుంటే ఆయుర్వేద ధన్వంతరి మనకు కనుక్కుంటాడు. ఆయుర్వేదం అంటే మన ఇండియాలో ఈ ఆయుర్వేదం అనేది పుట్టిందనమాట. ఏం లేదు, ఆ చెట్లు చామలు ఆకులు అలమలు తీసుకొని మనం ఎటువంటి రోగాన్నైనా నయం చేయొచ్చు అని చెప్పే శాస్త్రం అన్నమాట. అది గుర్తుంచుకోవాలి. ప్రతి రోగానికి ప్రకృతిలో ఎక్కడో ఒక చోట దేవుడు మందు పుట్టించింటాడు అనే అది అంటే ఒక థియరీ అన్ని అంటే చెప్పుకుంటాం. సో ఈ ఆయుర్వేదంలో ఆ థియరీ ఉంది, రైట్. సరే మరి periodic table, Dmitri Mendeleev, very very important physics కెమిస్ట్రీలోని Dmitri Mendeleev అనే అతను పీరియాడిక్ టేబుల్ని కనుక్కుంటాడు, పీరియాడిక్ టేబుల్ని కనుక్కుంటాడు. సరే మరి ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం ఎవరు సార్ రాసింది అంటే none other than BR Ambedkar. ఇవన్నీ మనం చెప్పుకున్నాం, రైట్. వ్యాక్సినేషన్ ఎవరు సార్ అంటే ఎడ్వర్డ్ జెన్నర్ అని చెప్పుకున్నాం, ఇది కూడా చెప్పుకున్నాము, మన కోర్సులోనే ఉంది. వ్యాక్సినేషన్ ఎవరు సార్ కనుక్కున్నదంటే ఎడ్వర్డ్ జెన్నర్. సరే మరి హైడ్రోజన్ బాంబు ఎవరు సార్ కనుక్కున్నదంటే Edward Teller. Hydrogen bomb Edward Teller కనుక్కుంటాడు అనమాట, రైట్. సరే మరి జియోగ్రఫీ ఎరస్థోస్థిన్స్ అనే ఒక ఆయన ఎవడు మరి. సో అదే పేరు మరి మామూలుగా విచిత్రంగా ఉంది ఆయన. సో ఇలాంటి జియోగ్రఫీని కనుక్కు ఫాదర్ ఆఫ్ జియోగ్రఫీ అంటాడు. న్యూక్లియర్ ఫిజిక్స్ చూడండి, రూథర్ఫోర్డ్ అవసరం లేదు మనకు. English poetry Chaucer very important, అడిగినాడు, చౌసర్ అంటారండి, Chaucer, right. So railways ఏం అవసరం లేదు. Genetics Gregor Mendel very important. Gregor Mendel genetics, genetic అంటే జన్యు శాస్త్రం అన్నమాట, ఇది జన్యు శాస్త్రం, జెనెటిక్స్ అంటారండి, గ్రెగర్ మెండల్ కనుక్కుంటాడు. సరే మరి ఆ హిస్టరీ గురించి ఎవరు సార్ కనుక్కుంటా అంటే హిస్టరీ హే హాయ్ అంటాం కదా, హెరోడోటస్. హెరోడోటస్ చెప్పాను క్లాస్లో చాలా నీట్గా, రైట్. వెస్టర్న్ మెడిసిన్ గురించి కనుక్కునేది ఎవరు సార్ అంటే హిప్పోక్రేట్స్.
మన మెడిసిన్ కాదు, western medicine, father of western medicine అంటే ఫాదర్ ఆఫ్ మోడర్న్ మెడిసిన్ ఎవరు సార్ అంటే హిపోక్రేట్స్ అని చెప్పుకోవాలి, గుర్తుంచుకోవాలి, రైట్. సరే, మరి nuclear atomic, father of nuclear atomic bomb మన ఇండియాలో చెప్పుకుంటే చూడండి, హోమీ జహంగీర్ బాబా, హోమీ భాభా జహంగీర్ అంటాం ఇతన్ని, గుర్తుంచుకోవాలి. హోమీ భాభా జహంగీర్ 1960 ఆ టైంలోనే ఈ యొక్క న్యూక్లియర్ బాంబులు కానీ లేదంటే న్యూక్లియర్ రియాక్టర్స్ ఉపయోగించి మనం విద్యుత్ శక్తి తీస్తాము అని చెప్పడం కానీ ఇట్లాంటివన్నీ చాలా కాంట్రిబ్యూషన్ చేశాడనమాట హోమీ భాభా జహంగీర్, లైక్ మన అబ్దుల్ కలాం లాగా, రైట్. సరే, మరి ఆటం బాంబ్ను ఎవరు సార్ కనుక్కున్నదంటే రాబర్ట్ ఓపెన్ హ్యూమర్ అనే అతను, ఓపెన్ హ్యూమర్ అనే అతను ఆటం బాంబ్ను కనుక్కుంటాం, రైట్. చాలా పదాలు మనకు పలకడానికే చేత కాదు, ఇంకా మరి ఇంకేం రాస్తాం అబ్బా, అయినా రాయాలి, గుర్తుపెట్టుకోవాలి, తప్పదు. ఎగ్జామ్ జాబ్ కావాలా, జాబ్ కావాలంటే ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. Artificial intelligence, father of artificial intelligence ఎవరు సార్ అంటే జాన్ మెకార్తీ. చాలాసార్లు అడిగాడు, జాన్ మెకార్తీ చాలాసార్లు అడిగాడు అనమాట, రైట్. బ్లడ్ గ్రూప్స్ను కార్ల్ ల్యాండ్ స్టీనర్, ఏ గ్రూపా, ఓ గ్రూపా, బి గ్రూపా, యా గ్రూపా, ఏ గ్రూపో అనే టైప్లో కనుక్కుంటాడు అనమాట మనోడు. ఎవరో కార్ల్ ల్యాండ్ స్టీనర్ బ్లడ్ గ్రూప్స్ కనుక్కుంటాడు అనమాట. బ్యాక్టీరియాలజీ అంటే మనము అబ్వియస్లీ లూయిస్ పాస్చర్, ఇతను లూయిస్ పాస్చర్ అండ్ బ్యాక్టీరియాల పాలల్లో మనకు బ్యాక్టీరియా అనేది ఉంటుందిరా, సో అదే కారణము పాలు చెడిపోయేదానికి, దాన్ని బాగా 70 డిగ్రీల సెంటీగ్రేడ్లలో వేడి చేస్తే దాన్ని అవి పాలు చెడిపోవు, పెరుగు వేసుకొని బాగా తినచ్చు కమ్మగా, మరుసటి రోజు మీగడ వేసుకొని మీగడ ఎవరికి తెలియకుండా మీగడ తినేయచ్చు. చాలామంది చేస్తారు నిజంగా అట్లా. సరే, మరి నెక్స్ట్ చూద్దామండి. గ్రీన్ రెవల్యూషన్ గురించి మాట్లాడుకుంటే హరిత విప్లవం అంటారండి మన green revolution. Father of green revolution మన ఇండియాకు సంబంధించి ఎవరు సార్ అంటే ఎంఎస్ స్వామినాథన్ గా చెప్పుకోవచ్చు. సరే, మరి ఇండియా గురించి పక్కన పెడితే వరల్డ్ లో ఫాదర్ ఆఫ్ గ్రీన్ రెవల్యూషన్ ఎవరంటే నార్మన్ బోర్లాగ్. ఓకేనా, నార్మన్ బోర్లాగ్ వరల్డ్లో. మన ఇండియా గురించి green revolution, father of green revolution ఎవరు సార్ అంటే ఎంఎస్ స్వామినాథన్. ఇతని గురించి డైరెక్ట్గా బిట్టు పడుతుంది, గుర్తుంచుకోండి. మొబైల్ ఫోన్ ఎవరు సార్ అంటే మార్టిన్ కూపర్. ఇతనికి దండం పెట్టుకోండి అందరూ ఒకసారి. ఎందుకు సార్ అంటే మీ వాడు మొబైల్ ఫోన్ కనుక్కోకపోతే మీ చేతిలో ఉండేదా? 24 గంటల్లో కనీసం అంటే 12 గంటలు నీ చేతుల్లో మొబైల్ నానిపోతా ఉంటుందండి. నీ ఏదో నీ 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 పార్ట్లో, నీ బాడీలో పార్ట్ లాగా ఉంటుంది అనమాట నీ మొబైల్. అర్థమైందా? మరి కొంతమంది అయితే విపరీతంగా మాట్లాడుతుంటారు ఎప్పుడు చెవులకు. ఇంకా బెటర్ వాళ్ళకు చెయ్యి ఫ్రీ చేసేసి చెవులకే మొబైల్ కుట్టేస్తే సరిపోతుంది, కమ్మల మాదిరి ఇంకా అట్నే మాట్లాడుకుంటూ ఉంటారు. సో అలాంటి మొబైల్ కనుక్కున్నవారు ఎవరు సార్ అంటే Martin Cooper. Very important. So ఒకసారి దండం పెట్టుకోవాలి మార్టిన్ కూపర్ గారికి. సరే, మరి ఎలక్ట్రానిక్స్ వద్దు, Green revolution father of agriculture ఎవరు సార్ అంటే నేను చెప్పాను చూడండి వరల్డ్లో నార్మన్ బోర్లాగ్. ఇది వెరీ ఇంపార్టెంట్. సరే మరి న్యూక్లియర్ కెమిస్ట్రీ అవసరం లేదు, సాంస్క్రిట్ గ్రామరు అవసరం లేదు. మోడర్న్ ఒలింపిక్స్ ఎవరు సార్ అంటే పియరిడి కొబ్బరి టిన్ను, పియరిడి కొబ్బరి టిన్ను ఎవరు? మన మోడర్న్ ఒలింపిక్స్ కనుక్కున్నవాడు. ఎప్పుడు సార్ మోడర్న్ ఒలింపిక్స్ స్టార్ట్ అయితే అంటే 1896లో స్టార్ట్ అవుతాయి సార్. 94లో ఈయన ప్రపోజ్ చేస్తాడు, పాండ్ర నాయన అందరం కలిసిపోయి ఆడుకుందాము, ఏదో పల్లెమో గిల్లెమో ఏదో ఒకటి వచ్చేది ప్రైజులో అనే టైప్లో ప్రపోజ్ చేస్తే అందరూ పాండ్ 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 మేము వచ్చాను, మా ఊరిలో వచ్చాం, మా ఊరిలో వచ్చాము అని టీములు టీములుగా వచ్చి ఆడినారనమాట. మన ఊర్లో ఆడితే టోర్నమెంటు, అదే ప్రపంచం దేశాలకు దేశాలు కలిసి ఆడితే ఒలింపిక్స్ అయింది, అంత తప్ప ఇంకేం లేదు రోయ్. సరే మరి మోడర్న్ ఇండియా గురించి మనం ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఇండియా గురించి రాజారాం మోహన్ రాయ్, రాజారాం మోహన్ రాయ్, రైట్. సో ఈ రాజారాం మోహన్ రాయ్కి రాజా అని పేరు పెట్టింది ఎవరు సార్ అంటే అక్బర్, అక్బర్ 2 అంతే, అక్బర్ 2 ఈ రాజా అని పేరు పెట్టినాడు అనమాట. అబ్బా సరే మరి సైటాలజీ అంటే సెల్ గురించి చెప్పే శాస్త్రాన్ని సైటాలజీ అంటారు. మరి సెల్ ఏం సార్ అంటారు? సెల్ అంటే మనము మన బాడీలో నరుకుంటా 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 పోయి ఇంకా లాస్ట్ పార్ట్, అతి చిన్న పార్ట్ ఏదైనా ఉంది అంటే మిగిలి ఉండేది సెల్లే. అంత చిన్నది. కొన్ని కొన్ని లక్షల సెల్లు కలిసి ఒక టిష్యూ అవుతుంది, కొన్ని వేల లక్షల టిష్యూలు కలిపి ఒక ఆర్గాన్ అవుతుంది, కొన్ని రకాల ఆర్గాన్ కలిపి ఒక బాడీ అవుతుంది అనమాట, రైట్. సో మన బాడీలో దాదాపుగా 100 ట్రిలియన్స్, ట్రిలియన్ అంటే దానికి సున్నాలు ఎన్నో నాకు కూడా తెలియదు రోయ్. 100 ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ మన బాడీలో ఉంటాయంట, అర్థమైందా? అన్నీ ఉంటాయంట. సరే మరి సెల్, ఈ యొక్క ఫాదర్ ఆఫ్ సెల్స్ను తెలియజేసేది, సెల్స్ శాస్త్రాన్ని తెలియజేసేది సైటాలజీ, రైట్. ఎవరు సార్ అంటే రాబర్ట్ హుక్. రాబర్ట్ హుక్ అదేదో సినిమా ఏదో ఉంది చూడు రవితేజ, రాబర్ట్ హుడ్ అనేసి, రైట్. సో అట్లనే మనకు కంఫర్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సెల్ సైటాలజీ ఎవరు కనుక్కుంటారు? Robert Hooke, right. సరే మరి సర్జరీ అంటే అబ్బా మిమ్మల్ని అడిగిన క్వశ్చన్ లాస్ట్ టైం 2022లో సర్జరీ ఎవరు సార్ చేస్తారంటే సుశ్రుతుడు. సుశ్రుత సంహిత అని ఒక బుక్ రాస్తాడనమాట సర్జరీ మీద. Surgery, father of surgery, Indian surgery అని కూడా చెప్పుకుంటారు. బాటనీ థియోఫ్రటేస్ అంటారండి. బాటనీ థియోఫ్రటేస్ కామన్ ఎక్కువ అడగలే, కొన్ని తక్కువగానే అడిగినాడు బాటనీ గురించి. బట్ వైట్ రెవల్యూషన్ ఫాదర్ ఎవరు సార్ అంటే వర్గీస్ కురియన్. చాలా చాలా important. Who is the father of white revolution అంటే వర్గీస్ కురియన్ అని మనం చెప్పుకోవాలి. మరి స్పేస్ ప్రోగ్రామ్ గురించి చెప్పుకోవడం అంటే ఏంటి? ఇప్పుడు న్యూక్లియర్ ప్రోగ్రామ్ గురించి మనం చెప్పుకున్నాం, హోమీ బాబా జహంగీర్ అనేసి న్యూక్లియర్ రియాక్టర్స్ గురించి చెప్పుకున్నాం. కరెంట్ ఇస్తాడు హోమీ భాభా జహంగీర్, రైట్. సో ఇక్కడ మనకు వైట్ రెవల్యూషన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, రైట్. స్పేస్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుంటున్నాం. సో అతను న్యూక్లియర్ దాంట్లో ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉంటే ఇక్కడ విక్రమ్ సారాభాయ్ అనేసి ఒక అతను మనకు స్పేస్ ప్రోగ్రామ్ అంటే రాకెట్లు పంపించాలా, స్పేస్లో ఏముంది, ఏమొస్తుంది, ఏం పోతుంది, మన ఇండియాకు టెక్నాలజీ, మన ఇండియాకు నెట్వర్క్ ఎవరికి ఇబ్బంది లేకుండా 5G network ఇవ్వాలా, సో that మన వాళ్ళు పబ్జీలు, ఫ్రీ ఫైర్లు అసలు గ్రాఫిక్స్ మామూలుగా రాకూడదు, ఫాస్ట్గా రావాలా అనే లెవెల్ ఆలోచించినాడు. ఆ రోజుల్లోనే మీ గురించి బాగా ఆలోచించినాడు. ఆలోచించి ఆయన స్పేస్ ప్రోగ్రామ్ తయారు చేసినాడు. ఎందుకంటే రాకెట్లు పైకి పంపించాడు, శాటిలైట్ని వదిలితేనే కానీ కంప్యూటర్ నీకు మంచి నెట్వర్క్ బాగా వస్తుంది. సో అతని పేరు ఏం పేరు సార్ అంటే విక్రమ్ సారాభాయ్. సరే మరి చూద్దాం. బ్లడ్ సర్క్యులేషన్ విలియం హార్వే. మన బాడీలో బ్లడ్ ఎట్ట సర్క్యులేట్ అవుతుంది అని తెలియజేసేదానికి ఈయన బాగా కనుక్కున్నాడు. అసలు ఏంది మన బాడీలో ఏం పోతుంది, ఎట పోతుంది, యా నుంచి పోతుంది, యా నుంచి వస్తుంది అని మొత్తం అంతా డిస్క్రిప్షన్ చేసి మొత్తం అంతా కనుక్కున్నాడు అనమాట. కనుక్కొని చెప్పినాడు, అబ్బా బాబా పోతుంది రైట్ పోతుంది అట్ట పోతుంది, దీంట్లోంచి ఇటు హార్ట్ లేక వచ్చింది, హార్ట్లోంచి ఇంకోసారి పోతుంది, ఇవన్నీ కనుక్కునేది ఎవరు సార్ అంటే విలియం హార్వే, రైట్. గుర్తుంచుకోవాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సైంటిస్టుల గురించి నేను చెప్పేటి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ యొక్క సైంటిస్టుల గురించి చాలు, ఇంతకంటే డెప్త్గా పోయినా ఉంటే అనవసరంగా మళ్ళీ మనము కన్ఫ్యూజ్ అవుతాం, వద్దు, రైట్. ఇంకా నెక్స్ట్ క్లాస్లో సూపర్లేటివ్స్ గురించి ఫటాఫట్ ధనధన్ టైప్లో మనం క్లాస్ చెప్పుకుంటాం పోదాం, ఓకేనా. ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అక్కడ ఉండకూడదు, right. Okay, thank you very much. జై హింద్.